అల్లంపల్లి రామకోటి నా పేరు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమం జయప్రదం జరిగింది. మేము అనేది ఏంటంటే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేశాం. కానీ సెక్రటరియట్ ముట్టడి అనేటటువంటి కార్యక్రమం ఒక్క రోజులో పుట్టింది కాదు ఆ మాట. అయితే ఉద్యమాలు, ధర్నాలు, పోరాటాలు అలిసిపోయి తొలిసిపోయి గత ప్రభుత్వంలో చెప్పినటువంటి మాటలు గత ప్రభుత్వము చేయలేనటువంటి పనులు ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందేమో, విద్యార్థులకు మేలు చేస్తుందేమో, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తుందేమో అనేటటువంటి అంశం పైన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని తెచ్చుకున్నాం. కానీ వాళ్ళ సీట్ల కొట్లాట తప్ప మా ఉద్యోగాల కొట్లాట లేదు. రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అనేటటువంటి పెద్ద ఉద్యోగం వచ్చింది. ఆ పెద్ద ఉద్యోగం వచ్చిన తర్వాత ఇవాళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయమని చెప్పేసి కృష్ణన్న ఆధ్వర్యంలో సెక్రటరియట్ రోజు వినతి పత్రం ఇవ్వటం, రోజు ధర్నాలు చేయటం, ఇందిరా పార్క్ దగ్గర కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో అనేక ప్రోగ్రాములు చేసినాం. మన అనంతుల రామూర్తి గౌడ్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర అనేక ఉద్యమాలు చేసినాం. ఇలా మన కోట్ల వాసు అనేటటువంటి నాయకత్వంలో కూడా ఎన్నో పోరాటాలు చేసినాం. మన నరేందర్ ఆధ్వర్యంలో కూడా ఎన్నో పోరాటాలు చేసినాం. విద్యార్థులకు స్కాలర్షిప్లు కావాలి, ఫీజులు కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ కావాలి, సన్న బియ్యం కావాలి, కోడిగుడ్డు కావాలి అనేటటువంటిది ఎన్నో చేసినాం. మేము కృష్ణానగర్కి ఒకటి చెప్తున్నాం, అన్న ఇప్పుడు హాస్టళ్ళు, కోడిగుడ్డు, మన పిల్లల స్కాలర్షిప్లు పెంచడం, ఫీజులు పెంచడం అనేటటువంటిది కాదు. అంతిమంగా రాజ్యాధికారం కావాలి కృష్ణన్న. ఇలా రాజ్యాధికారం కావాలంటే ఆర్ కృష్ణన్న వారి వైపు అందరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏందన్నా ఉద్యోగాలు లేక సెక్రటరియట్ ముట్టడి, మేము పోలీసులు అరెస్టు. అదే మీరు ముఖ్యమంత్రి అయితే, ఒక బీసీ ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ గోసలు తప్పితే కదా. ఇక ఎంతమంది విద్యార్థులు చూడండి, మొత్తం ప్రతి ఒక్క పిల్లగానికి లెటర్ రాసిచ్చి మళ్ళీ ఎన్నో ఇది చేసేస్తే వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు లేవు. పక్కన చూస్తే పందులు, పడుకుంటే నల్లులు, అట్లాంటి సొంత భవనాలు లేవు. పోలీస్ స్టేషన్లు సొంత బిల్డింగ్లు ఉన్నాయి, సెక్రటరియట్ సొంత బిల్డింగ్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ సొంత బిల్డింగ్ ఉంది, ఆర్టీఓ ఆఫీస్ సొంత బిల్డింగ్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ సొంత బిల్డింగ్ ఉంది, సెక్రటరియట్ సొంత బిల్డింగ్ ఉంది, అసెంబ్లీ సొంత బిల్డింగ్ ఉంది, పార్లమెంట్ సొంత బిల్డింగ్ ఉంది. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు హాస్టల్ సొంత బిల్డింగ్ లేవంటే తూ, ఇంతకన్నా సిగ్గుచేటు ఎక్కడ ఉందా? ఇంతకన్నా మూర్ఖత్వం ఎక్కడ ఉందా? ఎందుకు ప్రభుత్వాలు మార్చుకునేటట్టుంది? ఎందుకు మార్చుకోవాలి మేము? కూడు గూడు విద్య ఉద్యోగం కోసం అలమటిస్తున్నాం. సిగ్గులేని ప్రభుత్వాలు, చీము నెత్తురు లేనటువంటి ప్రభుత్వాలు. అటువంటి ప్రభుత్వాలకు గుణపాఠం చెప్పాలంటే బీసీ నేత ఆర్ కృష్ణన్న గారు పార్టీ పెట్టాలి. మీరందరూ ఏమంటారు మిత్రులారా? మీరందరూ ఆర్ కృష్ణన్న గారు పార్టీ పెట్టాలి.
పెట్టాలి. ఆర్ కృష్ణన్న గారు రాజకీయ పార్టీ పెట్టాలి. ఆర్ కృష్ణన్న గారు రాజకీయ పార్టీ పెట్టాలి. ఆర్ కృష్ణన్న గారు రాజకీయ పార్టీ పెట్టాలి. బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణన్న గారు అలుపెరగనటువంటి నేత, మచ్చలేని మహనీయుడు. చట్టసభలో రిజర్వేషన్ల కోసం ఇలా పార్లమెంట్ లో కూర్చొని వాయిస్ ఇస్తే ఇలా పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎంపీలు కూడా చప్పట్లు కొడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కృష్ణన్న లాంటి వ్యక్తులు నీతి, నిజాయితీ, నిబద్ధత, అంకిత భావం, సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తి మన ఆర్ కృష్ణన్న గారు. అటువంటి వ్యక్తి రాజకీయ పార్టీ స్థాపించినట్టయితే ఇలా మనందరికీ గర్వకారణంగా కాలరెగరేసుకొని తినేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎంతకాలం అన్న 75 సంవత్సరాల భారతదేశంలో ఇప్పటి వరకు మేమందరం కూడా ఇన్ని ఉద్యమాలు చేసినా కానీ ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు కృష్ణన్న. అందుకే మేము కృష్ణన్నకి చెప్తా ఉన్నాం, పార్టీ పెట్టి కృష్ణన్న. ఆ రోజు కాన్షీరామ్ గారు పార్టీ పెట్టినప్పుడు మీరు సంఘం స్థాపించారు. ఇలా సంఘం అన్నది ఎక్కడికో వెళ్ళిపోయింది. కానీ కాన్షీరామ్ పార్టీ ఇలా అధికారాలు వచ్చి ముఖ్యమంత్రులు 4 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రులు అయినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇలా మన దేశం, మన భారతదేశంలో మన రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి, విద్యాపరంగా ఉద్యోగపరంగా వెనుకబడి ఉన్నాం కాబట్టి మన వాళ్ళు మన ఎటువంటి అంటే అమాయకత్వం, అజ్ఞానం, పేదరికం, దోపిడీ, పీడన, వివక్షత కింద నలిగిపోయింది కాబట్టి ఫస్ట్ స్టెప్ అనేటటువంటిది విద్య అనేటటువంటిది మీరు కోరుకున్నారు. విద్య అనేటటువంటిది మీరు సాధించారు కాబట్టి ఇలా ఆర్ కృష్ణన్న గారి పార్టీ పెట్టినట్టయితే ముక్కుమ్మడిగా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఈబీసీలు అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళు, కోమటోళ్ళు, రెడ్లు, బ్రాహ్మణులు, చౌదరి, వెల్మ, కమ్మ, కోమటోళ్ళు, ఎనీథింగ్ అందరు కూడా మీ వైపే చూస్తున్నారు. నీతివంతుడు ఎవరు, గుణవంతుడు ఎవరు అంటే ఆర్ కృష్ణన్న అని చెప్తున్నారు. కృష్ణన్న పార్టీ పెడితే అన్ని దుకాణాలు, అన్ని పార్టీలు ఖాళీతాయి, ఆర్ కృష్ణన్న పార్టీ జెండా ఎగురుతుందని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.